ఈ నెల 6వ తేదీన కేబినెట్ మరోసారి సమావేశం, ఉద్యోగులు పెన్షనర్లకు కీలక అంచనాలు. 6వ తేదీన కేబినెట్ మరోసారి సమావేశం కానుంది. ఇక ప్రధానంగా చర్చించదగ్గ అంశాలు చూస్తున్నట్లయితే బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లు, అఖిలపక్ష నేతలతో ప్రధాని మోదీ భేటీపై చర్చ, అలాగే అసెంబ్లీ బడ్జెట్ సెషన్ నిర్ణయం, ఉద్యోగులు పెన్షనర్ల అంశాలపై చర్చ జరుగుతుందా లేదా అనే సందేహం అయితే నెలకొంది. అలాగే ఇక ఉద్యోగులకు ముఖ్యమైన సమస్యలు చూస్తున్నట్లయితే DA పెండింగ్ బకాయిలు, పీఆర్సీ తక్షణ పరిష్కారం, జీపీఎస్, జీఐఎస్ పెన్షన్లు మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్, అలాగే ఈహెచ్ఎస్ హెల్త్ స్కీమ్ వంటి సమస్యలు అయితే ఉన్నాయండి. ఉద్యోగులు ఇప్పటికే తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ఫిబ్రవరి 28న ఉప ముఖ్యమంత్రితో ఉద్యోగ సంఘాలు భేటీ జరగాల్సి ఉండగా ఇప్పటి వరకు తుది నిర్ణయం రాలేదు. కేబినెట్ సబ్ కమిటీ ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించాలి అన్న డిమాండ్ పెరుగుతుంది. అలాగే ఈ కేబినెట్ సమావేశంలో ఉద్యోగులు సమస్యలపై నిర్ణయం వస్తుందా లేదని ఉద్యోగులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈసారి కేబినెట్ సమావేశంలో ఉద్యోగులు సమస్యలు చర్చకు రాకపోతే ఉద్యమాలు తప్పవని ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. పీఆర్సీ, DA పెండింగ్ బకాయిలు, హెల్త్ స్కీమ్ అంశాలపై స్పష్టమైన ప్రకటన వచ్చే అవకాశం ఉందని ఉద్యోగులు ఆశిస్తున్నారు. ఇది ఉద్యోగుల భవిష్యత్తుకు కీలక సమావేశంగా మారే అవకాశం అయితే ఉందండి.